ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ప్రభు మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఇదివరకే నేను గెలిచితునైన అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతునని అయినను నేను అనుకోలేదు. కానీ నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడుతునో దానిని పట్టుకొనవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. ప్రియమైన దేవుని పిల్లలారా, పౌలు భక్తుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేను అనగా పౌలు భక్తుడు క్రీస్తు యేసు చేత పట్టబడ్డానని, ఆయన ఎందుచేత ఏ విషయం కొరకు ఆయన పట్టబడ్డాడో అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేశాడు. అలాగే ఎక్కడికి ఆయన గమ్యస్థానము ఏదై ఉందో అది తెలుసుకుని దాని యొద్దకు పరిగెత్తడానికి ఆయన ఇష్టపడుతున్నట్లుగా మనకు కనపడుతుంది. పౌలు భక్తుడు దేని కొరకు క్రీస్తు చేత పట్టబడ్డాడు అనే లేఖనాలు చూస్తే, ఆయన పెద్దల ఎదుట, రాజుల ఎదుట, అధికారుల ఎదుట దేవుని నామాన్ని ప్రకటించడానికి దేవుడు ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు అని దేవుని వాక్యం రాయబడి ఉంది. ఆయన సువార్త నిమిత్తం, సువార్త పని కొరకు ఆయన క్రీస్తు యేసు చేత పట్టబడ్డాడని దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు దేని కొరకు దేవుని సన్నిధికి వస్తున్నావు? యేసుక్రీస్తు ప్రభు చేత నువ్వు దేని కొరకు పట్టబడ్డావు ఈరోజు తెలుసుకున్నావా? నీ దర్శనం ఏంటో నువ్వు తెలుసుకుని ఉన్నావా? దేవుని వాక్యం ఎలా రాయబడి ఉంది? మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని యొక్క గుణాతిశయములను ప్రచురింపచేయు నిమిత్తము అని దేవుని వాక్యం రాయబడి ఉంది. అంటే మనము దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురించే వారముగా దాని కొరకు మనం పట్టబడ్డామన్న సత్యం మనకు తెలుసా? మీరు ఈరోజు ఆలోచన చేశారా? ఆ గుణాతిశయంలో ప్రకటించేవారుగా మీరున్నారా? ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాల మధ్య పౌలు భక్తుడు దేవుని సువార్తలో ముందుకు వెళ్ళాడు. ఈరోజు కష్టం వస్తుందని, శ్రమ వస్తుందని, బాధ వస్తుందని నీవు దేవుని సన్నిధి విడిచిపెట్టే క్రైస్తవుడిగా ఉన్నావా? ఆలోచన చేద్దాం ప్రియమైన సేవ సంగమా. దేవుని యొక్క గుణాతిశయములను ప్రకటించడానికి మనం ఈ లోకంలో దేవుని క్రీస్తు యేసు చేత పట్టబడి ఉన్నాం. కనుక ఈ నా మాటలు వింటున్నటువంటి మనమందరూ, మీరందరూ కూడా క్రీస్తు యేసు కొరకు, ఆయన యొక్క గుణాతిశయములను ప్రకటించుట కొరకు క్రీస్తు యేసు చేత పట్టబడ్డారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, శరీరమును ఆస్వాదం చేసుకొనక ఆత్మను నడిపించగలిగినటువంటి యేసుక్రీస్తుకి మన స్వాధీనమై ఆయన యొక్క మార్గంలో ముందుకు సాగిపోదాం. దేవుని బట్టి మీరందరినీ హెచ్చరిస్తూ ఉన్నాను. ఈ నా మాటలు క్రీస్తు యేసు నామమును బట్టి ముగిస్తున్నాను. ఆమేన్.